దేంతోనైనా ఎవరితోనైనా ఎక్కువ లింకులు ఏర్పాటు చేసుకుంటారా? మన లింక్ అంతా ఎవరితో ఉండాలి? మిగిలిన లింకులన్నీ పెంచేసుకోవాలి. ఏసైతోనే మనం మనసు పెంచేసుకోవాలి, ఇంకెవరి మీద మనసు పెంచుకోవద్దు. ఎంతవరకు అంతవరకు. పిల్లలు పుట్టారా, బాధ్యత నెరవేర్చు, వాళ్ళకి అన్యాయం చేయవాకు. భార్యను కలిగి ఉన్నావా, బాధ్యత నెరవేర్చు, అన్యాయం చేయవాకు. భర్తను కలిగి ఉన్నావా, బాధ్యత నెరవేర్చు, అన్యాయం చేయవాకు. ప్రేమను చూపు. కానీ దేనితో కూడా ఎక్కువ పెనేసుకోవద్దు. ఏది నిజము, శాశ్వతం, సొంతమని భ్రమ పెంచుకోవద్దు, మోసపోతావు, దెబ్బతింటావు. ఇతరులతో అహానికి పోవద్దు. ఎవరికి ఇచ్చే విలువ వాళ్ళకి ఇచ్చాడు దేవుడు, ఎవరికి ఇచ్చే గౌరవాన్ని వాళ్ళకి ఇచ్చాడు దేవుడు. మందారం విలువ మందారానికి ఉంది, మల్లెపువ్వు విలువ మల్లెకు ఉంది. మందారం ఎంత ఉంటుంది, దాని అందం దాంది. కానీ మల్లె ఇంతే ఉంటుంది, దాని పరిమళం మందారానికి ఉండదు. అలాగా నీ పక్కనోడు వాడు గొప్పోడైతే ఒకదానిలో వాడు గొప్పోడు కావచ్చు, కానీ నీకు ఇచ్చిన గొప్ప నీకుంది దేవుడు. ఎవరికి ఇచ్చిన విలువ వాళ్ళకుంది, ఎవరికి ఇచ్చిన స్థాయి వాళ్ళకుంది, ఎవరికి ఇచ్చిన ఆధిక్యత వాళ్ళకుంది. ఇవ్వకపోయినా పర్వాలా, don't worry. ఎప్పుడైతే అహానికి వెళ్తామో, పోటీకి వెళ్తామో, పంతానికి వెళ్తామో, గర్వానికి వెళ్తామో, అప్పుడు స్టార్ట్ అయితే దరిద్రం అంతా విరిగిపో, విశ్రాంతి ప్రవేశించింది.